హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే సీతమ్మతో పాటు అడవికి వెళ్తున్నాము. ఈరోజు మీకు మంచి పసందైన అడవి వంటకాన్ని అయితే చూపించబోతూ ఉన్నాము.
చేనికే చెల్లి,
చేనకని.
కొత్త చెల్లి వాళ్ళేమో ఈ పక్క వెళ్ళిపోతారు. ఇదిగో ఇప్పుడు సీతమ్మ మేము అయితే మాత్రం ఇదిగో ఇటు సైడ్ కనబడుతుంది కదా మరో దండకారణ్యంలాగా, ఇటువైపు బయలుదేరాం అన్నమాట. పిల్లలు కూడా చాలా మంది వస్తున్నారు. సీతమ్మ, మనం ఏం కోయడానికి వచ్చాం చెప్పు?
అడ్డ పిక్కలు, అడ్డ పిక్కలు.
అడ్డపిక్కలు కోయడానికి వచ్చాం మనం. ఉన్నాయా మరి?
అదే ఒక్కొక్కటి ఉన్నాయి, అలా ఏరాలి.
ఒక్కొక్కటి ఉన్నాయా? ఓకే అండి. అడవుల్లో అడ్డతీగ, ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే అడ్డతీగ అన్నమాట. ఆ దీని కాండం ఉపయోగపడుతుంది, దీంతో తాళ్ళు తీస్తారన్నమాట. ఈ అడ్డ ఆ అడ్డ నారలు అని అంటారు, వీటితో చేస్తారు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే ఇదిగో ఈ ఆకులు, ఈ అడ్డాకులు ఏవైతే ఉన్నాయో వీటిని కోసి ఇస్తర్లు కుడతారు. ఇప్పుడైతే మొత్తం ప్లాస్టిక్ ఆకులు వచ్చేసినాయి, కానీ ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం అయితే మాత్రం ఎక్కడ చూసినా ఈ అడ్డాకులే. ఈ అడ్డాకులు కోసినంతకాలం మా గిరిజన ప్రాంతంలో వాళ్ళకి కొంత పని అనేది ఉండేది. ఈ మధ్యకాలంలో ఎవ్వరు వీటి జోలికి రావట్లేదు. ఎక్కడో అడపాదడపా కొన్ని ఆ మారుమూల గిరిజన సంతల్లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ ఈ మొక్కలో నుంచి, ఈ అడ్డ మొక్కలో నుంచి నార ఉపయోగపడుతుంది, ఆకు ఉపయోగపడుతుంది, అలాగే కాయలు కూడా. జనరల్గా ఈ అడ్డకాయల్ని ఆ పప్పు తీసుకొని తింటారు, కానీ ఈరోజు సీతమ్మ అయితే మాత్రం ఆ పప్పుతో స్పెషల్గా ఏం చేయబోతున్నావు?
కూర వండుతానని.
కూర చేస్తారా? అది ఎలా ఉంటుంది? బాగుంటుందా?
బాగుంటుంది, తిన్నా,
తిన్నారా ఎప్పుడైనా? అదే ముందు తిన్నారట, మరి అడ్డపప్పుతో కూర బాగుంటుంది అనేసి అంటున్నారు.
ముందు తిన్నా.
ఎలా ఉంటుందో చూద్దాం. ఆ చాలా రకాల పప్పుల్ని తింటూ ఉంటాం, కానీ ఈ అడ్డపప్పుతో మాత్రం ఇప్పటివరకు ఎవరు తిని ఉండరు సీతమ్మ, నేను వినలేదు కూడా.
అన్న ఇది రెండు.
అడ్డకాయలు ఏదేదేది ఇదిగో, వావ్, ఇదేదో ముక్కుమాన క్లాత్ లాగా భలే ఉంది చూడడానికి, స్మూత్గా. ఇవి ఇంకా ముదరలేదు కదా సీతమ్మ? ముదరలేదు కదా కాయలు, లేతకాయలే.
ఒకసారి
ఇదిగో ఇవన్నీ కిందకి దిగలాగేశారు తీగలు.
కానీ చాలా గట్టిగా ఉంటాయి కాయలు.
<laughs>
తీగ ఎక్కుతున్నాడు, పెద్ద అడ్డ తీగ అయితే మాత్రం. సీతమ్మ కింద పడుతున్నాయి చూడు, మళ్ళీ అంటే
ఆ, ఆ.
మిస్ చేసేసాం అనుకో, ఎక్కడ ఆకులు ఎండిపోయిన ఆకుల దగ్గర కలిసిపోతాయి, మళ్ళీ దొరకవు మనకి.
కవు దొరకవు.
రెండు పడేసాడు. అంటే ముదిరిని బాగుంటాయా ఆ కూరకి?
ఉమ్, బాగుంటాయనే, బాగానే ఉంటాయి.
కూరకి బాగానే ఉంటుందా? అంటే లేత కాయలు అయితే బాగుంటాయి అన్నావు కదా, ఇలాంటివే బాగుంటాయా?
ఉమ్, అయ్యే ఇలాంటివే.
అరే ఎక్కడో కోతిలా కనబడుతున్నావురా చిన్నగా నందు, అక్కడెక్కడో చిన్న నలకలా కనిపిస్తున్నావు. భలే దట్టంగా ఉంది, బాగుంది అడవి అయితే చక్కగా. కొండ, మేము కొండ మీదకి ఏం ఎక్కలేదులే, కొండ మొదలు దగ్గరే ఆహా మాకైతే మంచి అడ్డతీగ ఒకటి కనిపించింది అనమాట. పెద్ద మద్ది చెట్టుకు అలుముకొని ఉంది ఈ అడ్డతీగ అయితే. ఇది ఎన్ని దొరికినాయా సీతమ్మ? పర్వాలేదా, బాగానే దొరికినాయా?
ఉమ్, బాగానే దొరికినాయి. ఏం అడిగిద్రా ఇవ హుడా ఏకిదెకో వెస్ దాసు వెస్క పరదు వెస్క పరదు హుడ్డిన చతుర్కత meh ate meh meh ate.
బాగానే కోసారా, బాగానే దొరికినాయి కాయలు. ఒక్క చెట్టు దగ్గరే కదా చాలా దొరికినాయి.
పట్టుకోవడానికి బాగుంది కదరా నంద, అలాగా వీడు కూడా దాసుగాడు కూడా కొన్ని కాయలు అలాగే పట్టుకున్నాడు.
బాగుంది.
వీటిని ఎక్కడ కాలుద్దాం సీతమ్మ?
ఇక్కడ కాల్చుకోవడానికి బాగోదనియ, ఆకు బొల్లు ఉన్నది కదా, అక్కడ పక్కన వెళ్ళి కాల్చుదాం.
అప్పుంత దగ్గరికి పోదామా అయితే?
ఉమ్.
అవును, బాగా ఎండు ఆకు ఉంది కాబట్టి కొండ మీదకి పాకిరిపోతుంది. అటు వెళ్ళిపోదాం పదండి, నడవండి. ఇవి చాలా గట్టిగా ఉంటాయి కదా సీతమ్మ, పప్పు ఊడదు కదా ఇది.
ఉమ్.
మామూలుగా చితగ్గొడితే రాయితో కొడితే రాదు,
ఉమ్. కాల్చాలి.
చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. భలే వెరైటీ పచ్చి వాసన వస్తున్నాయి అనుకో.
కొంచెం హడయను.
కాలుతూ కాలుతూ ఉన్నాయి కాబట్టి అలా కాలేటప్పుడు తీయటం చాలా కష్టం అన్నమాట. ఒళ్ళు కాలిపోతూ ఉంది పాపం, అలాగే తీస్తున్నాడు నందుబాబు. అబ్బరే బాబు, మరి చల్లారిన తర్వాత తీస్తాం కదమ్మా. ఇగో అమ్మ తీసిందిరా చక్కగా,
నాంగవా
నీకు తీయడం రావట్లేదు, అమ్మ ఒలిసేసింది.
Udah tak ya? Udah tak ya? Ada tak?
కొన్ని పిక్కలు నల్లగా పాడైపోయి ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ నల్లయి, ఇట్లా ఉండదా లోపల?
ఇలా ఉండదన్న.
కాలిపోతున్నాయి నిజంగా, పొగలు వస్తున్నాయండి. పొగలు వచ్చే వాటినే పట్టి వేడివేడిగా పట్టి చూడండి, ఇగో ఎలా వస్తున్నాయి పొగలు. వాటిని ఒలుస్తూ ఉన్నారన్నమాట, చెయ్యిలు కాలిపోతాయి. అవును, లోపల ఏం లేదు.
ఓ, ఈ కాయలు చక్కగా ఉన్నాయి కదా, గింజలు పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి.
ఇవి ఇవి బాగున్నా.
వావ్, లేత పప్పే, ఇదిగో లేతగా ఉంది పప్పు. ఓకే, లేతగా ఉండే పప్పుతో కూర అన్నమాట ఈరోజు. మరి అదిరిపోతుంది. ఇప్పటివరకు ఎవరైనా తిన్నారో లేదో తెలియదు, అంటే అడ్డపప్పు తినే ఉంటారు చాలామంది, కాకపోతే ఈ లేత అడ్డపప్పుతో కూర చేసుకోవటం అనేది మాత్రం రియల్లీ కొత్తదనం అన్నమాట. ఎక్కడ లేని కొత్త కొత్త రకాల వంటకాలన్నీ సీతమ్మే వండుతూ ఉంటారు మరి. వావ్, ఇక్కడ బాగానే ఉన్నాయి కదా, పెద్దగానే ఉన్నాయి గింజలు, కమ్మటి వాసన వస్తున్నాయి సీతమ్మ.
తాకలిసిపోతారు.
ఆ బుట్ట ఇలా అంటే ఈ పచ్చి పసురు వాసన కాల్చడం వల్ల కొంచెం డిఫరెంట్ ఫ్లా స్మెల్ అన్నమాట, భలే అనిపిస్తూ ఉంది. ఇదిగో
అస్సలు బాగోలేదు.
కాయలు బాగాలేవు కదా, ఇది బోల్డ్ కాయలు కోసేసారు కదా, బోల్డ్ అంత పప్పు అయిపోతుంది అని అనుకున్నాం, కానీ ఆ లోపల మొత్తం గింజ మొత్తం పాడైపోయే ఉందండి. మరి ఏంటో తెలియదు, ఎందుకు అలా జరిగిందో తెలియదు, కానీ మొత్తానికి పాడైపోయింది. కొంచెం పప్పు మాత్రమే దొరికింది.
బామమ్మ దాదా దాదా అటు.
పోన పోన సాతి తానుడు ఇండి.
వా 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 అన్న బొడికెళ్ళ ఆడేడేడేడేడేడేడే తొక్కలు ఊడిపోతున్నాయి.
ఇది బాగా మనం.
ఇక చాలా రోజులు అవుతుంది కూరని చూసి. అంటే ఇలా అడవుల్లో కొండబోద పక్కన ఇలాగా ఉండటం అనేది బాగుంది, ఫ్రెష్గా. లేత గరుసుకుచ్చ,
బెండకాయ కూరలాగా ఉంటుంది.
అవును మంచిది కదా ఇలా సహజంగా దొరికేది అడవుల్లో. కొయ్యి పర్వాలేదులే, మరీ లేతది ఎక్కడ దొరుకుతుంది. కానీ ఈ ఆకు కూడా బాగానే ఉంటుంది, కానీ సీతమ్మ అయితే కొయ్యట్లేదు, ఇంకా లేత అయి తింటారట.
ఈ పెద్ద ఆకు కూడా బాగానే ఉంటుంది. నేను లేతాకు కోస్తాను.
సీతమ్మ, మీ చేలో అదేం కూరది? కట్టేరు కూర. కట్టేరు కూర, కొట్టేరు కూర, కట్టేరి ఉందా ఇప్పుడు?
కట్టారు కట్టారు
అది మాడవైపోయిందా?
ఉందనయ్య.
అప్పుడెప్పుడో మనం గతంలో ఒకసారి కట్టేరు కూరన పచ్చి పెసర్లు చేసి కలిపి చేసుకొని తిన్నారు మీరు చక్కగా. ఆ రోజే చూసాను నేను ఆ కూరని.
ఉన్నది అడవైపోయినది.
అడవైపోయినదా? వెళ్ళలేమా మరి?
వెళ్ళలేం, తుప్పలు నరకలేదు కదా.
ఆహా. సీతమ్మ వాళ్ళ పిల్లలు అందరూ చాలా కష్టపడి, ఇదిగో ఇంకా వెనకాల పాటలు పడుతూనే ఉన్నారు. వాళ్ళందరూ చాలా కష్టపడి సేకరించిన అడ్డపప్పు అయితే ఇదే అండి. ఆ కొంచెమే వచ్చింది, చాలా కాయలు తీసుకొచ్చారు కానీ కొంచెమే దొరికిందన్నమాట. ఏదైతేనేమి చాలా విలువైనవి, రుచికరమైనవి, ఇలాగ తక్కువ తక్కువగానే దొరుకుతాయి అని అనుకోవాలంతే. సో మరి దీంతో అయితే ఈరోజు మంచిగా ఏదో కూర తయారు చేస్తారంట. జనరల్గా ఇలా పచ్చిగా తినేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక కొన్ని కాయలు ఏవో ఉన్నట్టుగా ఉన్నాయి, అవి ఒలుస్తూ ఉన్నారు నందు. ఇది బాగుంది కదా, చిన్న అడ్డాకులతోనే డొప్ప నేనే తయారు చేశాను ఈ అడ్డాకుల డొప్ప. అడవి తల్లి బిడ్డల మండి కొండ కోన మాదేనండి అన్నట్టుగా ఎంత బాగుందో. చక్కగా ప్రసాద్ అయితే మాత్రం అడ్డతీగ దగ్గర ఊగుతా ఉన్నాడు. అయిపోయింది కదా సీతమ్మ, వెళ్దామా?
అయిపోయిందనయ్య.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో అడవి పాలకాయ అంటాం కదా, అది ఎంత స్మూత్గా ఉంటుందో తెలుసా ఇది. ఇదిగో ఆ కాయ ఎలా ఉందో చూడండి. ఇది పెద్దగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చెప్తున్నాను తెలుసా అండి, ఇలాంటి మెత్తగా ఉండే స్పాంజ్ లాంటి వీటిని ఈ అడవి పక్షులు కొంచెం కొంచెంగా పట్టుకొని వెళ్ళి గూళ్ళు నిర్మించుకుంటూ ఉంటాయి అన్నమాట. కొన్ని పక్షులు, కొన్ని రకాల పక్షులు అంటే మెత్తగా ఉండే వీటితో. మొత్తానికి ఎండ అయితే గట్టిగా ముదురుతోంది. సీతమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మొత్తానికి ఈరోజు తీసుకొచ్చిన అడవి వేట అయితే ఇదన్నమాట. అంత పప్పు దొరికింది. మరలా ఇప్పుడు ఈ పప్పుని ఒలవాలి. ఒలిస్తే అది ఎంత అవుతుందో తెలియదు.
నీ ఏం వస్తారు.
అక్కడ వెళ్ళలేదు, ఇక్కడే ఆనకట్టుకాడ.
మీ చేను వరకు వెళ్ళలేదండి, ఈ పక్కకి వెళ్ళాం.
ఇప్పుడు అలా ఘాట్ ఏరియా అయితే కళ్ళు నంజకంకి బాగా వేపుకుంటారు ఇటు.
కళ్ళు నంజకానిగా అంటే బాగా పండిపోయినవి ఆ వేపుకుంటారు పప్పులు పప్పులుగా తినడానికి.
కాదు, ఇలాగే
ఆ.
ఇలా తీసుకొని వేపుకుంటారు కళ్ళు నంజకానికి.
కళ్ళు నంజకం పచ్చిమిరపకాయ అన్నీ చేసి మరి చక్కగా వేపుకొని కళ్ళు డోకిలాగా పట్టుకొని తాగుతారు.
ఎలా వేపుకుంటారండి?
నేను వెళ్ళాను, తాగాను కూడా ఘాటి ఏరియా.
కళ్ళు తాగడానికి వీటితో నంజకం తయారు చేసుకుంటారా? అబ్బో, ఆల్రెడీ నంజకం చేస్తున్నారంటే కూర చేసుకోవడం పెద్ద చిత్రమేం కాదులే.
నంజకం తయారు చేసుకుంటారు
కానీ అంటే కొన్ని ప్రాంతాల వాళ్ళకి ఆ అలవాటు, కొన్ని ప్రాంతాల వాళ్ళకి కూర చేసుకొని తింటారన్న విషయం కూడా తెలియదు.
కళ్ళతో నంజకం.
నాకైతే తెలియదు ఇప్పుడు సీతమ్మ చెప్పే వరకు. ఒక రెండు సంవత్సరాల క్రితం సీతమ్మ, ఆ మన దేవక్క ఉంది కదా, ఈ ఇంటి వెనకాల దేవక్క, డోండ్రు పప్పు అని ఒక కూర చేసింది.
ఉమ్. ఉమ్.
కొండ మీదకి తీసుకెళ్ళి డోండ్రకాయలు కోసి ఆ పప్పు తీసి ఏదో చిన్నగా తనకు తోచిన విధంగా చక్కగా కూర చేసింది.
ఉమ్.
అంటే ఇలాంటి కొత్త కొత్త రకాల వంటలు, కొత్త కొత్త రకాల ఈ పప్పులు ఇవి ఆ మీ దగ్గరే వింటూ ఉంటాం అన్నమాట. బాగా అనిపిస్తుంది. ఈ అడవి తల్లిని నమ్ముకొని అడవుల్లో దొరికేటువంటి వాటిని తింటూ జీవించడం అనేది నిజంగా ఒక అదృష్టమే మరి. ఎలా ఉంది పచ్చిపప్పు? భలే ఉంది కదా.
బాగు ఉమ్. బాగున్నదని
ఒలిసేసావా సీతమ్మ?
ఒలిసేసానని
సరిపోద్దా పప్పు?
సరిపోద్ది.
<laughs> ఏదో కొంత పప్పు వచ్చింది, ఆ పర్వాలేదులే బాగానే కూరకి. చక్కటి అడవి వంటకాలు అవి చేసి చూపిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళతో పాటు నన్ను కూడా అడవుల్లో తిప్పుతూ ఉంటారు. వీళ్ళకి అడవిలో చేలో అయితే మంచి మకం ఉండేది గతంలో, ఇప్పుడు మాత్రం మకం మొత్తం పాడైపోయింది. మళ్ళీ ఎప్పుడు పెడతారండి అక్కడ మకం?
నా జీడిపక్కలు పారకు పెడతా.
పెడతారా? మంచి పెంకుటిల్లే ఉండేది కదండి చేలో అడవి దగ్గర.
ఉన్నది ఉన్నది ఇప్పుడు కూడా.
మసాలా వేసేసావా సీతమ్మ? మసాలా వాసన వచ్చేస్తుంది అప్పుడే.
వేసాననియా.
వేసేసావా? అయ్యో నేను చూడలేదు, అందుకే గుమగుమలు ఆడేస్తుంది ఆ మసాలా వాసన వల్ల. ఇప్పటి వరకు ఎవ్వరు తినని చూడని పప్పు. ఉడకాలనుకుంటా కదా పప్పు.
ఉడకాలి.
నూనె వస్తాయేమో కదా.
ఇదేంటి సీతమ్మ?
సోడపిండని
చోడుపిండా? ఇప్పుడు కూరలో వేస్తారా?
కూరలు వేస్తున్నాను.
ఓడి అమ్మ, ఇది ఒక కొత్త మోడలే మరి. ఇలా ఎందుకు వేస్తారు సీతమ్మ?
అంటే
చాలామంది మన ప్రాంతంలో వాళ్ళు చాలామంది ఇలా కలిపి పోయటం నేను చూశాను. ఎందుకు వేస్తారు అలాగా?
చిక్కగా అవుతుంది.
కూర చిక్కగా ఉండడానికా, గ్రేవీ గ్రేవీగా ఉండడానికి కదా. అడుగంటింది కదా, ఎలా ఉంటుందో మరి.
మాడిపోయింది.
ఫుల్గా పెట్టేసావు మంట.
ఫుల్ పెట్టేసాను.
చిక్కగా ముద్దగా వచ్చింది కదా కూరలాగా.
ఈ మెత్తగా ఉడుకోవనయా, ఇదే మోడల్.
ఉడకదా మెత్తగా? ఇంకా అలాగే ఉంటుందా?
అలాగే ఉంటాయి, అలాగే ఉంటాయి,
క్లారిటీ కనబడతలే. ఇలా నొక్కి చూడండి మామూలుగా.
ఉడికినా ఉడకపోయినా అలాగే ఉంటాయి.
అవి అలాగే ఉంటాయా?
అలాగే ఉంటాయి, అలాగే ఉంటాయి.
ఇంకా అలా నమిలేయడమే కదా చక్కగా. ఎలా ఉంది, ఉడికిందా మంచిగా?
బాగున్నదనయ్య, కమ్మ కమ్మగా ఉంది.
కమ్మగుందా?
చేదుగా తీయగా ఉంటుంది.
మరి ఇది చిన్న సిరిసేది ఉంటుంది కదా ఎలాగో.
అలాగే ఉంటుంది అన్నయ్య,
మరి ఇప్పుడు ఉడికిన తర్వాత ఉంటుందా ఆ చిన్న సిరిసేజు, పోతుందా?
ఉంటుంది అన్నయ్య, చిన్నది ఉంటుంది.
చిన్నది ఉంటుందా?
అబ్బా.
ఇదిగో ఎంత చక్కగా కనిపిస్తుందంటే కూర.
వస్తుంది.
మెత్తగా అయితే ఉడకదనుకుంటా కదా రమణ గారు?
ఉడక ఉడకదు మెత్తగా.
మెత్తగా ఉడకదు, కొంచెం మగ్గుతుంది. కొంచెం మగ్గుతుంది. ఎలా అనిపిస్తుంది రుచి? బాగుందా?
చేదు చేదు తీయ తీయగా అలాగ.
అలా తగులుతుంది. కళ్ళులోకి నంజకానికైతే అదిరిపోద్ది అనుకుంటా.
కళ్ళు.
భలే టేస్ట్ వచ్చిందన్నయ్య.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు చాలా రకాల పప్పుల్ని చూసి ఉంటారు, తిని ఉంటారు. కానీ ఈ రకమైనటువంటి అడ్డపప్పునన్నమాట, అడ్డపప్పుతో ఈ కమ్మని కూర చేసుకొని తినైతే ఉండరు. చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తూ ఉంది ఇదైతే మాత్రం.
ఈ వంటకం అయితే నిజంగా కొత్తదే కదా! లంబసింగి, చింతపల్లి ఆ ఏరియాల్లో వాళ్ళైతే కళ్ళు నంజకానికి ఇలా తయారు చేసుకొని తింటారు అని రమణ గారు చెప్పడం జరిగింది. ఆహ్, ఇలాంటి కొత్త కొత్త ఆహారాలన్నీ కూడా మనకు అడవుల్లో నుండి దొరుకుతూ ఉంటాయండి. కాబట్టి మనం అడవుల్ని రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది ఫైనల్‌గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్‌ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.